హలో అండి, welcome back to my channel. ఈరోజు వీడియోలో నేను దొండకాయ టమాటో పచ్చడి ఎలా చేసుకోవాలో చూపిస్తాను. రోటి పచ్చడి చేసిన రోజు ఒక ముద్ద అన్నం ఎక్కువే తింటాం కదా, వేడి వేడి అన్నంలో ఈ రోటి పచ్చడి వేసుకొని కాస్త నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. ఇంకా వేరే కూరలేమీ అక్కర్లేదు, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తాం, అంత బాగుంటుంది. ముందుగా దొండకాయల్ని శుభ్రంగా కడుక్కొని చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. అలాగే పచ్చిమిరపకాయలు కూడా రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని టూ స్పూన్స్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా కట్ చేసుకున్న దొండకాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసి వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు బాగా వేగితేనే పచ్చడి టేస్టీగా ఉంటుంది. స్టవ్ మీడియంలో పెట్టుకొని ముక్కల్ని కలుపుకుంటూ వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు వేగాక దానిలోనే టమాటో ముక్కలు వేసి ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని టమాటో ముక్కల్ని కూడా మగ్గనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి ముక్కల్ని కలుపుకుంటూ మళ్ళీ మూత పెట్టుకొని బాగా మగ్గించుకోండి. టమాటో ముక్కలు మగ్గాక స్టవ్ ఆఫ్ చేసి దానిలోనే చింతపండు, ఒక స్పూన్ జీలకర్ర, వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. కొత్తిమీర ఉంటే అది కూడా వేసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది. మనం వేడి మీద వేస్తున్నాం కదా, ఆ వేడికి చింతపండు సాఫ్ట్గా అవుతుంది. ఈ పచ్చడి ముక్కల్ని పక్కన పెట్టుకొని బాగా చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన ముక్కల్ని రోట్లో వేసుకొని రుచికి సరిపడా సాల్ట్ వేసి కచ్చా పచ్చాగా దంచుకోవాలి. మరీ మెత్తగా రుబ్బుకుంటే టేస్ట్ అంత బాగోదు. మీరు మిక్సీలో వేసుకోవాలి అనుకుంటే మిక్సీని పల్స్ మోడ్లో పెట్టుకొని స్పూన్తో తిప్పుకుంటూ మిక్సీ చేసుకోండి, రోట్లో దంచినట్లు వస్తుంది. ఈ పచ్చడిని గిన్నెలోకి తీసుకొని తాలింపు పెట్టుకుంటే దొండకాయ టమాటో పచ్చడి రెడీ. ఇలా తయారు చేసిన దొండకాయ పచ్చడిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే త్రీ టు ఫోర్ డేస్ వరకు నిలువ ఉంటుంది. ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఈ పచ్చడిని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. మీరు కూడా ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో చెప్పండి.